అందరికీ నమస్తే అండి. L I C, life insurance corporation of India, మన దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బీమా సంస్థ. సో కొన్ని దశాబ్దాల నుంచి కూడా దేశవ్యాప్తంగా అనేక కోట్లాది మధ్యతరగతి వర్గాలకు చాలా దగ్గరైన సంస్థ. ప్రతి మారుమూర పల్లెల్లో కూడా ఈ సంస్థ లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. ప్రతి పది కుటుంబాల్లో రెండు లేదా మూడు కుటుంబాలు ఎల్ఐసితో లింక్స్ కలిగే ఉంటారు ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక రూపంలో. సో అటువంటి ఎల్ఐసి మీద ఈ మధ్య ఒక వివాదం వచ్చింది. The Washington post అనే పత్రికలో ఒక వార్తా సంస్థలో కథనం ఏంటంటే, ఎల్ఐసిలో ఉన్న డబ్బుని అదానీ సంస్థల్లో పెట్టుబడులు పెడుతున్నారు. ఇలా పెట్టుబడులు పెట్టడానికి కేంద్రం ఎల్ఐసి మీద ఒత్తిడి చేస్తోంది. సో కేంద్ర ప్రభుత్వం, బీజేపీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి మేరకు ఎల్ఐసి వాళ్ళు అదానీ సంస్థల్లో పెట్టుబడులు పెడుతున్నారు. అదానీ నష్టపోయే పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఎల్ఐసి కూడా ఫ్యూచర్లో నష్టపోద్ది, ఇదంతా కూడా రాజకీయ ప్రేరేపితమే అనేటట్టు the Washington పోస్ట్లో కథనం వచ్చింది. దాన్ని ఎల్ఐసి తీవ్రంగా ఖండించింది. లేదు లేదు, మా మీద ఎవరు ప్రెజరు లేదు, ఎవరు ఒత్తిడి లేదు, మాకు మేముగానే నిర్ణయం తీసుకొని పెట్టుబడులు పెడుతున్నాము అని. ఇదంతా కూడా చట్టబద్ధమే. ఇక్కడ ఒక చిన్న క్లారిటీ, అసలు ఎల్ఐసి ఏంటి, అదానీ సంస్థలో పెట్టుబడులు పెట్టడం ఏంటి, ఎందుకు పెడతారనే డౌట్ చాలామందికి రావచ్చు. అసలు బీమా సంస్థలు ఏ విధంగా పనిచేస్తా అనుకుంటున్నారు? మనం ఒక పది లక్షలు కడితే ఒక పదేళ్ల తర్వాత బీమా సంస్థలు మనకి యాభై లక్షలు అరవై లక్షలు ఇస్తారు. సో మనం కట్టిన డబ్బుకి కొంత అదనంగా యాడ్ చేసి ఇస్తారు. ఇలా యాడ్ చేయాలంటే వాళ్ళు ఏం చేయాలి? మన డబ్బుతో వాళ్ళు వ్యాపారం చేయాలి. మనం కట్టే డబ్బుతో వాళ్ళు వేరే చోట్ల పెట్టుబడులు పెట్టి వాళ్ళు రాబడి లాక్కోవాలి. వాళ్ళకు ఒక రూపాయి లాభం వస్తే అందులో అరవై పైసలు మనకిచ్చి నలభై పైసలు వాళ్ళ నిర్వహణ ఖర్చుగా ఉంటుంది. అదే కదా ఏ బీమా సంస్థ అయినా చేసేది అదే. ఇప్పుడు ఎస్బీఐ ఉంది, ఎస్బీఐ నుంచి మనం డిపాజిట్లు కడతాం, అలాగే ఇన్సూరెన్స్లు కూడా కడతాం. ఈ డబ్బంతా ఎస్బీఐ ఏం చేస్తుంది? వ్యాపారం చేస్తుంది, లోన్స్ ఇస్తుంది. లోన్స్ ఇవ్వడం ద్వారా వడ్డీ వస్తుంది, దాని ద్వారా లావాదేవీలు నిర్వహిస్తారు అండ్ పెట్టుబడిదారులకు ఎంతో కొంత లాభం ఇస్తారు, ప్రాఫిట్స్ ఇస్తారు. సో ఇక్కడ ఎల్ఐసి పనిచేసేది కూడా అదే. ఎల్ఐసి అదనంగా కొంత ఆ పెట్టుబడిదారులకు, అంటే ఎల్ఐసిలో బీమా కట్టే వాళ్ళకి కొంత బెనిఫిట్ చూపిస్తుందంటే ఆ డబ్బును వాళ్ళు బయట పొందాలన్నమాట. సో అలా పొందడానికి వాళ్ళు అదానీ కంపెనీలు, వాళ్ళు ఆల్రెడీ టాటా గ్రూప్లో పెట్టుబడులు ఉన్నాయి ఎల్ఐసి వాళ్ళు, రిలయన్స్ గ్రూప్లో పెట్టుబడులు ఉన్నాయి, అనేక కార్పొరేట్ సంస్థల్లో పెట్టుబడులు ఉన్నాయి. దానిలో భాగంగా అదానీ సంస్థల్లో కూడా దాదాపుగా అరవై వేల కోట్ల పెట్టుబడులు ఉన్నాయి ఎల్ఐసివి. ఇది మొత్తం ఎల్ఐసి వార్షిక లావాదేవీల్లో వన్ పర్సెంట్ ఉంటుంది మేబీ ఈ అరవై వేల కోట్లు అనేది. ఎల్ఐసి వార్షిక లావాదేవీలు కొన్ని లక్షల కోట్ల టర్న్ ఓవర్ ఉంటుంది. సో ఈ అరవై వేల కోట్లు అనేది one one or two percent ఉంటే ఉండొచ్చండి, అంతే. సో ఇది పెద్ద విషయం కాదు. కానీ ఎందుకు వివాదాస్పదం అవుతుందంటే, అసలు అదానీ సంస్థలో పెట్టుబడులు పెట్టడం ఏంటి? అదానీ సంస్థ, అదానీ అనే వ్యక్తి షార్ట్ కట్లో ఎదిగాడు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ఎదిగాడు. అంతకుముందు ఆయన సంపద అంతంత మాత్రమే, ముప్పై వేల కోట్లు పాతిక వేల కోట్లు ఉండేది. బీజేపీ అధికారంలోకి వచ్చిన ఈ పది సంవత్సరాల్లో అతను దాదాపుగా ఒక మూడు వందల నాలుగు వందల శాతం ఏది ఆదాయార్జన ఉంది. అంత సంపాదనా పరుడు అయిపోయాడు, కుబేరుడు అయిపోయాడు. సో అవన్నీ కూడా గాలి బుడగలు లాంటివే, అవన్నీ కూడా జస్ట్ అంకెలుగా ఆల్రెడీ చేస్తున్నారు. నిజంగా అదానికి అంత సంపద లేదు. అతని కంపెనీల్లో షేర్ వాల్యూ కృత్రిమంగా పెంచేస్తున్నారు. అది ఎప్పటికైనా సరే బయటకు వస్తే అందరూ నష్టపోతారు పెట్టుబడిదారులు అని ఒక రెండున్నరేళ్ల కిందట the Hindenburg అనే సంస్థ నివేదికలో పేర్కొంది. గుర్తుంది కదా, ఆ నివేదిక ఆ వచ్చినప్పుడే అదానీ స్టాక్స్ ఒక్కసారిగా పడిపోయాయి. ఎల్ఐసి పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ ఒక్కసారిగా నష్టాల్లోకి వెళ్ళిపోయాయి. ఎల్ఐసి ఖాతాదారుల్లో ఆ నెల రెండు నెలలు విపరీతమైన ఆందోళన నెలకొంది. ఆ తర్వాత ఆ హిండెన్బర్గ్ నివేదిక తప్పు అని సెబీ నివేదిక ఇవ్వడం, ఆ సెబీ నివేదిక ఇచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొంత చూసి చూడనట్టు కొంత సపోర్ట్ ఇవ్వడం, దాంతో అదానీ స్టాక్స్, అదానీ కంపెనీలో స్టాక్స్ క్రమక్రమంగా క్రమక్రమంగా మళ్ళీ ధరలు పెరగడంతో అప్పుడు ఎల్ఐసి మళ్ళీ లాభాల్లోకి వెళ్ళింది. అంటే ఇక్కడ అదానీ సంస్థ మీద నమ్మకం లేదు. ఇది ఒక రాజకీయ ప్రేరేపిత సంస్థ, దీని వెనక రాజకీయ నాయకులు ఉన్నారు. రేపు పొద్దున్న ఇక్కడ ఎవరైనా సెంట్రల్ గవర్నమెంట్లో అధికారం మారితే మళ్ళీ అదానీ సంస్థ కుప్పకూలిపోద్ది, కాబట్టి పెట్టుబడులు అంత శ్రేయస్కరం కాదు అని అనేక ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. వ్యాపార అస్థిరత అనేది ఇప్పుడు రిలయన్స్ అనేవి, టాటా అనేది చాలా స్ట్రాంగ్ పునాదులు ఉన్నాయి. సో అటువంటి స్ట్రాంగ్ పునాదులు ఉన్న కంపెనీల్లో పెట్టుబడులు పెడితే సేఫ్, నిలకడగా ఉంటాయి. కానీ ఎటువంటి నిలకడ లేకుండా రాజకీయ ప్రేరేపితంగా ఒక పెద్ద కార్పొరేట్ శక్తిగా షార్ట్ కట్లో ఎదిగిన అదానీ సంస్థల్లో ఎందుకు పెట్టుబడులు పెడుతున్నారు? పైగా అతను వ్యాపారం చేస్తున్నదంతా కూడా ప్రకృతితోనే, పంచభూతాలతోనే, తీర ప్రాంతం, అగ్ని అండ్ నీళ్లు, గాలి, ఇటువంటి వాటితోనే అతను వ్యాపారం చేస్తూ ఉంటాడు. సో ఎప్పుడు ఏదైనా జరగచ్చు అని ఎప్పటికప్పుడు హెచ్చరికలు వస్తూనే ఉంటాయన్నమాట. అయినా వాటిని దేన్ని పట్టించుకోకుండా ఎల్ఐసి పెట్టుబడులు పెట్టింది. సో ఈ పెట్టుబడులు ఎల్ఐసి చెప్పిన లెక్క ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్, ఎవరికి ఏమీ కాదు అని చెప్తున్నారు అనమాట. అసలు పెట్టుబడులకు మాది పూచి, ఇదంతా కూడా మా ఇష్టం అని చెప్తున్నారనమాట. ఎల్ఐసి తన పెట్టుబడులు పెట్టడానికి పూర్తి స్థాయి స్వతంత్రత ఉంటుంది. వాళ్ళు ఎందులో పెట్టాలనేది వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. అందులో కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి కానీ లేదా ఆ మంత్రిత్వ శాఖ ఒత్తిళ్ళు కానీ ఏమీ ఉండవన్నమాట. దీనికోసం వాళ్ళు ఎంతో నిశిత పరిశీలన చేస్తారు, చాలా డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేస్తారు స్టాక్స్ దేని దేనిలో పెట్టుబడులు పెట్టాలి అనేది. అలాగే ఎల్ఐసి దేశంలో టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల్లో పెట్టుబడులు పెడుతుంది. దానిలో భాగంగానే అదానీ కంపెనీలో కూడా పెట్టారనమాట. దీర్ఘకాలిక అలాగే Adani ports and special economic zone వంటి కంపెనీల్లో డెట్ బాండ్లు కొన్నదనమాట. దానికి కారణం ఏంటంటే అదాని పోర్ట్స్ కంపెనీకి ట్రిపుల్ ఏ రేటింగ్ ఉంది, క్రెడిట్ రేటింగ్ ఉంది. అందుకని సుదీర్ఘకాలంలో మంచి లాభాలు వస్తాయని ఎల్ఐసి పెట్టుంటుంది. సో ఇవి ఈ ఈ కాంట్రవర్సీ అనమాట. మార్కెట్ ఒడిదుడుకులు ఎప్పుడంటే హిండెన్బర్గ్ రీసెర్చ్ నివేదిక వచ్చినప్పుడు ఒకసారి మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చాయి, ఎల్ఐసి తన పెట్టుబడిని కొంత నష్టపోయింది, ఆ తర్వాత మళ్ళీ లాభాలు వచ్చాయి. తాజాగా ఇప్పుడు వాషింగ్టన్ పోస్ట్లో ఈ కథనం వచ్చిన తర్వాత మళ్ళీ ఎల్ఐసి విషయంలో కొన్ని ఆరోపణలు వచ్చాయి, వివాదాలు వచ్చాయి. దాన్ని కొంత ఏది ఎల్ఐసి పాలసీదారుల్లో ఒక నమ్మకం కలిగించగలిగిందనమాట. తన పెట్టుబడులన్నీ పాలసీదారుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మేము ఇస్తాము, మాకు మా మీద ఎవరి ప్రయోజనాలు ఎవరి ఒత్తిళ్ళు కూడా ఉండవు అని చెప్పి ఎల్ఐసి చెప్పింది. సో ఈ ఓవరాల్ వ్యవహారం మనం చూసుకుంటే ఎల్ఐసిని నమ్మాలా వద్దా, అసలు ఎల్ఐసి అదానీ కంపెనీలో పెట్టుబడులు పెట్టడం శ్రేయస్కరమా కాదా అని ఆలోచిస్తే ఎల్ఐసిని నమ్మొచ్చు. ఒకవైపేమో ఇదొక ప్రభుత్వ రంగ సంస్థ, ప్లస్ మన వీళ్ళ దగ్గర ఎంత ప్రీమియం కడతామో వీళ్ళు అంతకు మించి డిపాజిట్లు ఉంటాయి కాబట్టి ఆ రకంగానూ నమ్మొచ్చు. ప్లస్ ఈ రెగ్యులేటరీ పరిధిలో ఉంటుంది కాబట్టి రిస్క్ ఉండదు. అలాగే వీళ్ళు కేవలం అదానీ కంపెనీనో లేదంటే అంబానీ కంపెనీనో నమ్ముకోరు, టాప్ ఫైవ్ హండ్రెడ్ కార్పొరేట్ కంపెనీలు నమ్ముకొని పెట్టుబడులు పెడతారు కాబట్టి సేఫ్గానే ఉంటుంది అన్నమాట. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఒక మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద లడ్డూపల్లెం డాట్ కామ్ అని యాడ్ చూస్తున్నారు కదా, సో దీని రివ్యూస్ కూడా మీరు చూడొచ్చు. Ninety five percent above positive reviews ఉంటాయి. వీళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ మీరు బయట ఎక్కడ కూడా మీకు దొరకవు అనమాట. వీళ్ళు తయారు చేసే పౌడర్స్ కానీ, వీళ్ళు తయారు చేసే హాట్ స్నాక్స్ కానీ, వీళ్ళు తయారు చేసే లడ్డూలు కానీ మీకు ఎక్కడ బయట ఉండవు. సో మిల్లెట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ అండ్ నట్స్తోనూ, సీడ్స్తోనూ లడ్డూలు చేస్తారు. అలాగే హాట్ స్నాక్స్ చేస్తారు. అలాగే మీకు ఏబీసీ పౌడర్ అంటే apple beetroot carrot mixing powder అనమాట. అలాగే దాంతోపాటు మొరింగా పౌడర్, అలాగే protein powder, dry dates powder, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గరే దొరుకుతాయి. సో అవకాశం ఉంటే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ విజిట్ చేసి మీకు ఏం కావాలో బుక్ చేసుకోండి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలో అవి బుక్ చేసుకోవచ్చు. Thank you.